Tollywood legendary hero megastar Chiranjeevi గారు పాలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఖైదీ నెంబర్ నూట యాభైతో కథానాయకుడిగా రీఎంట్రీ ఇచ్చి హీరోగా తన స్టామినా చెక్కు చెదరలేని ప్రూవ్ చేసుకున్నారు. ఈ చిత్రాన్ని చిరంజీవి గారు తన ఇంటి పేరైన కొణిదెల ప్రొడక్షన్స్ హౌస్లో కుమారుడు రామ్ చరణ్ ప్రొడ్యూసర్గా వివి వినాయక్ డైరెక్షన్లో ఈ సినిమా చేశారు. ఈ మూవీ విడుదల తర్వాత మళ్ళీ అల్లు అరవింద్కు చెందిన గీతా ఆర్ట్స్లో మరో సినిమా చేయనే లేదు. చిరంజీవి గారితో పాటు ఆయన కుమారుడు రామ్ చరణ్ కూడా ఈ బ్యానర్లో సినిమాలు చేయలేదు. చిరంజీవి గారి రీఎంట్రీ తర్వాత వరుసగా సినిమాలు చేస్తున్నారు. అందులో భాగంగా తన ఓన్ బ్యానర్ కొణిదెల ప్రొడక్షన్స్లో రామ్ చరణ్ నిర్మాతగా వరుసగా చిత్రాలు చేస్తున్నారు. కానీ తన సొంత బామ్మర్ది అల్లు అరవింద్కు చెందిన గీతా ఆర్ట్స్లో ఒక్క సినిమాకు సై అనలేదు. ఇక సైరా నరసింహారెడ్డి వీళ్ళిద్దరి మధ్య మంచి అనుబంధం ఉన్న సినిమాల పరంగా ఎవరికి వారైనట్లుగా ఉంటున్నారు. ఏది పైకి బాగానే ఉన్నప్పటికీ లోపల మాత్రం కత్తులు దూసుకుంటూనే ఉన్నట్లు వారి సన్నిహితులు చెబుతున్న మాట. ప్రజారాజ్యం పార్టీ నిండా మునగడంతో పాటు చిరంజీవి గారు రాజకీయంగా ఇమేజ్ డ్యామేజ్ కావడంతో అల్లు అరవింద్ పాత్ర ఉండనది మెగా కాంపౌండ్ చెబుతున్న మాట. అందుకే రీఎంట్రీ తర్వాత సొంప బామర్ది దూరం పెడుతున్నారని వార్త వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తాజాగా అల్లు అరవింద్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నాకు స్వయానా బామ్మర్ది. ఈరోజు ఆయన వరుస సినిమాలు నటిస్తున్నారు. నాకు నా బావకి వందుంటాయి. కానీ చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. నా బావ చిరంజీవి కోసం నేను దేనికైనా సిద్ధం, అసలు మీరెవరు అడగనాటికి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అరవింద్ గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.